మన సీరియల్స్ని లైక్ చేసి ఆదరిస్తున్న అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే ఈ ఎపిసోడ్ని కూడా లైక్ చేసి ఆదరిస్తారని కోరుకుంటూ నిర్ణయం 4వ భాగం. హాల్లో మనస్వి వాళ్ళ డాడీతో పాటు కూర్చున్న శశిధర్ని చూడగానే గుండె ఒక్కసారి ఆగి కొట్టుకున్నట్టు అనిపించింది మనస్వికి. వెంటనే రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుంది. ఈ శశిధర్ ఏమిటి డైరెక్ట్గా ఇంటికి వచ్చేశాడు? తనకి నా అడ్రస్ ఎలా తెలిసింది? ఇప్పుడు డాడీ మమ్మీతో ఏం చెప్పాడు? శశిధర్ గురించి అడగడానికే డాడీ నన్ను పిలుస్తున్నట్టున్నారు. అందుకేనేమో మమ్మీ కూడా నాతో పొడి పొడిగా మాట్లాడి వెళ్ళిపోయింది. ఇప్పుడేం చెయ్యాలి? ఒక్కసారి చిత్రకి ఫోన్ చేసి ఇక్కడ సిచ్యుయేషన్ చెప్తే ఏదైనా సలహా ఇస్తుంది అనుకుంటూ చిత్రకి డైల్ చేసింది. ఏంటి మను, ఇంటికి వెళ్ళాక కూడా నన్ను మిస్ అవుతున్నావా? ఇప్పుడు జోక్ వెయ్యకు, నవ్వే టైం లేదు. ముందు నేను చెప్పేది విను. నవ్వటానికి టైం లేదా? ఏంటో మేడం గారికి అంత బిజీ అంది చిత్ర నవ్వుతూ. నేను సీరియస్గా మాట్లాడుతున్నాను, కామెడీ చేయకు. సరే సరే, ఉదయాన్నే నాతో అంత సీరియస్గా మాట్లాడే విషయం ఏమిటో చెప్పు. శశిధర్ ఇంటికి వచ్చాడు. హాల్లో కూర్చుని డాడీతో మాట్లాడుతున్నాడు. డాడీ నాతో మాట్లాడాలని పిలుస్తున్నారు. బహుశా శశిధర్ గురించి అడుగుతారేమో. ఈ శశిధర్ ఎవరే? అదేనే, నేను ట్రైన్ మిస్ అయినప్పుడు నాకు ఒక అబ్బాయి హెల్ప్ చేశాడు అన్నాను కదా. ఓహో, ఆ అబ్బాయి పేరు శశిధరా? బాగానే గుర్తుపెట్టుకున్నావు. ఒసే రాక్షసి, అసలే వద్దులే, మరేం మాట్లాడను, అసలు విషయం చెప్పు. చెప్పేశాను కదా. ఏం చెప్పావు? శశిధర్ వచ్చి మీ వాళ్ళతో మాట్లాడుతున్నాడు అనే కదా. దానికే అంత కంగారెందుకు? మరి కాదా, ఆ అబ్బాయితో నీకెలా పరిచయం అని అడిగితే? ట్రైన్ మిస్ చేసుకున్న రోజు జరిగింది చెప్పు. అది కాదు చిత్ర, ఆ అబ్బాయికి నా పేరు కూడా చెప్పలేదు. కేవలం హైదరాబాద్ వెళ్ళాలని మాత్రమే చెప్పాను. ఇప్పుడు ఇంటికి ఎలా వచ్చాడో, అసలు డాడీకి ఏం చెప్పి ఉంటాడు? నువ్వెందుకు మను అంత భయపడుతున్నావు? మను, మను, డోర్ ఓపెన్ చెయ్యి అంటూ మనస్వి వాళ్ళ మమ్మీ తలుపు తట్టడంతో వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. ఏం చేస్తున్నావు లోపల? మీ డాడీ పిలుస్తున్నారు అని చెప్పాను కదా. వస్తాను, ఫ్రెండ్ ఫోన్ చేసింది, 2 minutes, త్వరగా రా అంటూ విశాల వెళ్ళిపోవటంతో డోర్ లాక్ చేసుకుని, హలో చిత్ర. హా ఉన్నాను. చూడు మను, నువ్వేం భయపడకు. మీ ఇంట్లో మీ వాళ్ళ మధ్య ఉన్నావు. అక్కడ నీ మాటే నమ్ముతారు. కానీ బయటవాడు వచ్చి ఏదో చెప్తే అది నిజమని నమ్మి నిన్ను నిలదీస్తారని ఎందుకు అనుకుంటున్నావు? కావాలంటే అడ్రస్ పట్టుకుని ఇంటి వరకు వచ్చినందుకు నువ్వు కూడా కోపంగా 4 తిట్లు తిట్టి స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వు. హా, కరెక్ట్గా చెప్పావు చిత్ర. నేనేదో తప్పు చేసినట్లు ఊరికే కంగారు పడిపోతున్నానేంటో. ఇప్పుడే వెళ్ళి విషయం ఏంటో తేల్చుకుంటాను. That's good మను, అలా ఉండు, గుడ్ లక్, ఉంటాను అని కాల్ కట్ చేసింది. చిత్ర మాటలతో తనకి కాస్త ధైర్యం వచ్చింది. ఇక ఆలస్యం చేయటం మంచిది కాదు అనుకుని హాల్లోకి వెళ్ళింది. రామను కూర్చో అంటూ విశ్వనాథ్ గారు పిలవటంతో వెళ్ళి కూర్చుంది. తనెవరో నీకు తెలుసా అన్న విశ్వనాథ్ గారి మాటలతో శశిధర్ వైపు చూసింది. చిరునవ్వుతో తన వైపే చూస్తున్న శశిధర్ని చూడగానే కోపం నషాలానికి అంటింది. చిరునవ్వులు వలకబోస్తే కూలైపోతాను అనుకుంటున్నాడేమో. ఎంత ధైర్యం ఉంటే మా ఇంటికి వచ్చి ఇంత దర్జా వెలగబెడుతున్నాడు. మను రెడీ టు ఫైట్ అని మనసులోనే అనుకుని, ఏంటి మను అడుగుతుంటే సమాధానం చెప్పవు?
మర్చిపోయిందేమో అంది మనస్వి వాళ్ళ మమ్మీ. నాకంత మతిమరుపు లేదు. తన పేరు శశిధర్. అసలేం జరిగిందంటే దానికి తెలుసు అని నేను చెప్పాను కదా అంటూ విశాల విశ్వనాథ్ వైపు చూసింది. నువ్వు శశిధర్ని బాగానే గుర్తుపెట్టుకున్నావు అన్నాడు విశ్వనాథ్. అదేంటి మమ్మీ, డాడీ అలా మాట్లాడుతున్నారు? పైగా నేనేం చెప్పాలనుకుంటున్నానో పూర్తిగా కూడా వినట్లేదు కదా. అంటే ఈ శశిధర్, ఇదిగో మను, చిన్నప్పుడంటే ఏదో చిన్నపిల్ల సరదాగా పిలుస్తుంది అని సరిపెట్టుకున్నాం. కానీ ఇప్పుడు నువ్వు తనని పేరు పెట్టి పిలవటం ఏమీ బాగుంటుంది చెప్పు. ఇప్పుడు నువ్వు తనని పేరు పెట్టి పిలవటం ఏం బాగుంటుంది చెప్పు. బావా అని పిలవటం అలవాటు చేసుకో అంది విశాల నవ్వుతూ. బావా అంటూ ఆశ్చర్యంగా శశిధర్ వైపు చూసింది. నువ్వు శశి వెళ్ళి టెర్రస్ మీద కాసేపు మాట్లాడుకుని రండి, నేను ఈ లోపు లంచ్ ప్రిపేర్ చేస్తాను. అంటే తను నా బావా? అందుకేనా ఆ రోజు తనని చూడగానే ఎక్కడో చూసినట్లు అనిపించింది. నేను తన మరదలు అని తనకి ఆ రోజే తెలుసుంటుంది. అందుకే తన పర్సనల్ ఐడెంటిటీ ఇచ్చి నన్ను నమ్మించి మరీ హెల్ప్ చేశాడు. శశిధర్ నవ్వుతూ మనస్వి వైపు చూశాడు. నేను ఆఫీస్కి వెళ్ళే టైం అయిపోయింది. ఆఫ్టర్నూన్ వచ్చేసరికి మీ డెసిషన్ ఏమిటో చెప్పండి అంటూ విశాల టిఫిన్ పెట్టు అంటూ విశ్వనాథ్ గారు వెళ్ళిపోవటంతో విశాల అక్కడ నుంచి వెళ్ళింది. అసలేం మాట్లాడుతున్నారు వీళ్ళు? మమ్మీ ఏమో టెర్రస్ మీద మాట్లాడుకోమంటుంది, డాడీ ఏమో తను వచ్చేసరికి డెసిషన్ చెప్పమంటున్నారు. అంటే అంటే ఇవి పెళ్లి చూపులా అనుకుంటూ శశిధర్ వైపు చూసింది. తను నవ్వుతూ వెళ్దామా అన్నాడు. ఇలా చెప్పా పెట్టకుండా పెళ్లి చూపుల ప్రోగ్రాం పెట్టారని అర్థమవ్వగానే మనస్వికి చాలా కోపం వచ్చేసింది. అందుకేనేమో సెలవుల గురించి అడిగింది. ఇంటికి రమ్మంటే నన్ను చూడాలనిపించిందేమో అనుకున్నాను, కానీ ఇంత పెద్ద ప్లాన్ వేస్తారని అస్సలు అనుకోలేదు. ఏంటి మనం ఆలోచిస్తున్నావు అంటూ తన కళ్ళ ముందు శశిధర్ చిటిక వేయటంతో ఆలోచనలో నుంచి బయటకు వచ్చింది. మీ గురించే. నేనెవరో మీకు ఆ రోజే తెలుసు కదా? తెలుసు. నీ మాటలు బట్టి నువ్వు నన్ను గుర్తించలేదని కూడా అర్థమైంది. అది వదిలేయండి. ఈరోజు మా ఇంటికి ఇలా వచ్చి నాతో స్పెషల్గా మాట్లాడటం ఎందుకో తెలుసుకోవచ్చా? ఖచ్చితంగా, కానీ ఇక్కడ కాదు అంటూ శశిధర్ టెర్రస్ మీదకి వెళ్ళటంతో వెనకే మనస్వి కూడా వెళ్ళింది. ఇప్పుడు చెప్పండి శశిధర్ గారు. ఏంటి మను, నేనెవరో తెలిసాక కూడా ఇలా అండి గారు అంటూ దూరం చేసి మాట్లాడుతున్నావు? చక్కగా బావా అని పిలవచ్చు కదా. నాకు ఇలాగే కంఫర్ట్గా ఉంటుంది శశిధర్ గారు, ఏమనుకోకండి. పరిచయం పెరిగితే అప్పుడు పిలుస్తాను. చిన్నప్పుడే నన్ను పేరు పెట్టి పిలిచేదానివి, ఇప్పుడు కొత్తగా వరసలు కట్టి పిలవమంటే పిలుస్తావా? నువ్వు అస్సలు మారలేదు మను అన్నాడు శశిధర్ నవ్వుతూ. సరే, అసలు విషయం ఏంటో చెప్తారా? మనిద్దరికీ మ్యారేజ్ చేయాలని అనుకుంటున్నారు. అలా ఎలా అనుకుంటారు? బావా మరదళ్ళ పెళ్లి చేసుకోవాలా? మన అభిప్రాయంతో పని లేదా?
మన అభిప్రాయం తెలుసుకోవాలని మనిద్దరికి ఇలా మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ మీటింగ్ నుంచి వాళ్ళు ఆశిస్తున్నది పాజిటివ్ రెస్పాన్సే కదా. నీకు నో చెప్పే ఉద్దేశం ఉందా అంటూ మను వైపు చూశాడు శశిధర్. ఒకరి గురించి ఒకరం తెలుసుకున్నాక మన ఉద్దేశం ఎలా అయినా ఉండొచ్చు కదా. సరే మను, నీకు ఇష్టం లేకపోతే ఈ పెళ్లి జరగదు. Thanks. నువ్వు ఎవరినైనా ఇష్టపడుతున్నావా? లేదు, నా మనసుకు అంత గొప్పగా ఎవరూ కనిపించలేదు. ఓ గుడ్. అయితే అత్తయ్య మామయ్య వాళ్ళు చెప్పిన అబ్బాయినే చేసుకుంటావన్నమాట. వాళ్ళు చెప్పిన అబ్బాయి నాకు కూడా నచ్చాలి, అప్పుడే పెళ్ళి. సరే మరి నా గురించి ఏమనుకుంటున్నావో తెలుసుకోవచ్చా? మీ గురించి నాకేం తెలియదు కాబట్టి ఇంకా ఏం అనుకోలేదు. సరే, నా గురించి అయితే నేను ఎంఎస్సి చదివాను. మా ఊరికి దగ్గరలో ఉన్న టౌన్లో ఒక కాలేజీలో లెక్చరర్గా వర్క్ చేస్తున్నాను. మీ ఊరు దగ్గర పెద్ద టౌన్ ఏమీ లేదే, చిన్న టౌన్ ఉండేదప్పుడు. అలాంటి ప్లేస్లో పెద్దగా పేరు లేని ఏవో కాలేజీలు ఉంటాయి. అలాంటి కాలేజీలో మీరు జాబ్ చేస్తున్నారా? నాకు పెద్ద పెద్ద జాబ్స్ ఆఫర్ వచ్చాయి, కానీ వాటిని రిజెక్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అయినా ఇప్పుడు ఆ టౌన్ కూడా బాగా డెవలప్ అయింది. మంచి మంచి కాలేజీలు కూడా ఉన్నాయి. కాబట్టి నేనేం ఫీల్ అవ్వట్లేదు. శాలరీ ఎంత ఉండొచ్చు? డైరెక్ట్గా మనస్వి అలా అడగటం ఇబ్బందిగా అనిపించినా అలా మనస్వి తెలుసుకోవాలి అనుకోవటంలో తప్పు లేదు కదా అనిపించింది శశిధర్కి. నేను పార్ట్ టైం జాబ్లా చేస్తున్నాను. హాఫ్ డే వెళ్తాను. Monthly 25,000. What? Just 25,000? చూడండి శశిధర్ గారు, ఒకవేళ నేను ఇప్పుడు ఏదైనా కంపెనీలో సెలెక్ట్ అయితే స్టార్టింగ్ శాలరీ మినిమం 30,000 ఉంటుంది. ఆఫ్టర్ 1 ఇయర్ అది 40 లేదా 50,000కి చేరుకోవచ్చు. నాకు తెలుసు. మరి నా హస్బెండ్ నా స్టేటస్కి తగ్గట్టు ఉండాలని నేను అనుకుంటానని తెలియలేదా శశిధర్ గారు? లేదంటే నన్ను పెళ్లి చేసుకుంటే నా శాలరీ కూడా నెల నెల మీ అకౌంట్లో వేసుకోవచ్చు అని ఆలోచిస్తున్నారా? మనస్వి మాటలకు పట్టరాని కోపం వచ్చింది శశిధర్కి. తన మాట తీరు చూస్తే ఆ క్షణమే అక్కడ నుంచి వెళ్ళిపోవాలనిపించింది. కానీ అలా వెళ్ళిపోతే తను అన్న మాటలు నిజం కాబట్టి నోరు మూసుకుని వెళ్ళిపోయాడు అని మనస్వి తన గురించి ఇంకా తక్కువ చేసి మాట్లాడొచ్చు. అందుకే తనకు సమాధానం చెప్పి వెళ్ళాలని ఆగిపోయాడు శశిధర్. ఏంటి శశిధర్ గారు, అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ఏవో ఆలోచనలో మునిగిపోయినట్టున్నారు? చూడు మనస్వి, నాన్నగారికి హెల్త్ ప్రాబ్లం ఉండటం వల్ల ఇంటి దగ్గరే ఉండి జాబ్తో పాటు వ్యవసాయం కూడా చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. నా భార్య జాబ్ చేసి నా ఇంట్లో వాళ్ళని పోషించాల్సిన పరిస్థితి అయితే ఎప్పటికీ రాదు. నా భార్య అయిన అమ్మాయి నా ఇంట్లో బాధ్యతలు పంచుకుంటే చాలు. జాబ్ చేసి సంపాదించవలసిన అవసరం ఏమీ లేదు. ఓ, అయితే మీరు పెళ్లి చేసుకున్న అమ్మాయిని ఇంటి పని మనిషిగా, అదే గృహిణిగా మార్చేస్తారన్నమాట. గృహిణికి పని మనిషికి చాలా తేడా ఉంటుంది.
అవును, నాకెందుకు తెలియదు? పని మనిషికైతే జీతం ఇస్తారు. జీతం లేకుండా లైఫ్ లాంగ్ పని మనిషిలా పనిచేసేదే గృహిణి. అంతవరకు మరదలు అన్న అభిమానం ఏ మూలో ఉన్నా అది కూడా ఆ మాటలతో పటాపంచలైపోయింది శశిధర్కి. నువ్వు చాలా తప్పుగా ఆలోచిస్తున్నావు మనస్వి. మీ ఇంట్లో మీ మమ్మీని మీ పని మనిషిని ఒకేలా చూస్తున్నారా? ఎవరి స్థానం వాళ్ళకుంటుంది. అలాగే ఆ స్థానానికి ఉండే గౌరవం ఆ మనిషికి ఉంటుంది. సరే వదిలేయండి. మీకు భార్యగా వచ్చే అమ్మాయి మీ ఇంటిని చూసుకుంటే చాలు అన్నప్పుడు మీరు బాగా చదువుకున్న నాలాంటి గ్రాడ్యుయేట్ని పెళ్లి చేసుకోవాలని ఆలోచించటమేమిటి? పేరుకు ఏదో డిగ్రీ వెలగబెట్టి పెళ్లి కోసం వెయిట్ చేస్తూ ఇంట్లో ఉండిపోయే అమ్మాయి అయితే కరెక్ట్ పార్ట్నర్ అవుతుందని మీకు అనిపించలేదా? Thanks మనస్వి, నీ మనసు విప్పి నాతో మాట్లాడినందుకు. ఇక వెళ్తాను అంటూ కిందకి దిగి వెళ్ళిపోయాడు. ఏమైంది శశి, అంత హడావిడిగా ఎక్కడికి వెళ్తున్నావు అంటూ కిచెన్లో నుండి బయటకు వచ్చింది విశాల. నాకు ఇంపార్టెంట్ పని ఉంది అత్తయ్య. మామయ్య వచ్చే వరకు ఉండి వెళ్ళొచ్చు కదా. సారీ అత్తయ్య, నేను మామయ్యకి ఫోన్ చేసి చెప్తాను. కనీసం భోజనమైనా చేసి వెళ్ళరా? లేట్ అవుతుంది అత్తయ్య, త్వరగా వెళ్ళాలి. ఇంకోసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా చేస్తానులే అంటూ వెళ్ళిపోయాడు శశిధర్. అప్పుడే కిందకి దిగి రూమ్లోకి వెళ్తున్న మనస్విని చూసి పిలిచింది విశాల. ఏంటి చెప్పు అంటూ వచ్చింది మనస్వి. చెప్పాల్సింది నేను కాదు, నువ్వు. ఏం చెప్పాలి? ఏమీ తెలియనట్లు అలా అడుగుతావేంటి? ఏం తెలుసు? నువ్వు ఇంటికి పిలిచి పెళ్లి చూపులు ఏర్పాటు చేశావని తెలుసా? లేదంటే బావా అంటూ ఒక పల్లెటూరు బయటిని కట్టబెట్టాలంటున్నారని తెలుసా? ఏం మాట్లాడుతున్నావే? నువ్వేనా అసలు ఇలా మాట్లాడుతున్నది? ఆశ్చర్యంగా షాక్ అయ్యి మనస్వి వైపు చూసింది విశాల. నువ్వు ఇలాంటి వేస్ట్ మనుషుల్ని తెచ్చి పెళ్లి లాంటి ప్లాన్లు వేస్తే నాకు ఇలాగే మాట్లాడాలనిపిస్తుంది. నేను ఇలాగే మాట్లాడవలసి వస్తుంది. అంటే నువ్వు శశితో కూడా ఇలాగే మాట్లాడావా? తనకి అర్థమయ్యేలా మాట్లాడానులే. నెలకి 25,000 సంపాదిస్తాడంట. ఇంటి ఖర్చులకే సరిపోవేమో. ఇంకా పని మనిషికేం జీతం ఇవ్వగలడు? అందుకే జీతం లేని పని మనిషిని తెచ్చుకుందామని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. షటప్ మను, ఎదుటి వారి గురించి తెలుసుకోకుండా ఇలా నీకు తోచింది మాట్లాడి తను హర్ట్ చేసేస్తావా? ఏం తెలుసు నీకు అతని గురించి? కొత్తగా నువ్వు ఇప్పుడు చెప్పనక్కర్లేదు, ఇంతసేపు అదే తెలుసుకున్నాను. బంగారం లాంటి అబ్బాయిని చేజేతులారా జార విడుచుకున్నావు కదే. ఏమైంది విశాల అంటూ వచ్చారు విశ్వనాథ్. మీరింత త్వరగా వచ్చేసారేంటండి? శశి ఉన్నాడు కదా అని 1 అవర్ పర్మిషన్ తీసుకుని వచ్చేసాను. ఇంకెక్కడి శశి? మీ కూతురు మాట్లాడిన తీరుకి మనసు బరువై కడుపు మండిపోవటంతో కనీసం భోజనం కూడా చేయకుండా ఇంటి నుండి వెళ్ళిపోయాడు. విశ్వనాథ్ కోపంగా మనస్వి వైపు చూశాడు. నువ్వు శశితో ఏం మాట్లాడావు? కోపంగా అడిగాడు. నేనేదో తప్పు చేసినట్లు నా మీద అరుస్తారేంటి మీరిద్దరూ? నేనేమైనా ఇప్పుడు పెళ్లి కావాలని గోల చేశానా? లేకపోతే ఎవరినైనా ప్రేమించి వాడితో తిరుగుతూ మీ పరువు తీస్తున్నానా? మీరు తెచ్చిన పెళ్లి కొడుకు నాకు నచ్చలేదు. ఆ విషయం అతనికి అర్థమైంది కాబట్టి వెళ్ళిపోయాడు. నేనేదో తనని బలవంతంగా ఇంట్లో నుంచి గెంటేసినట్టు మాట్లాడతారేంటి అంటూ కోపంగా అరిచింది మనస్వి. నువ్వే తనని ఇంటి నుంచి వెళ్ళిపోయేలా చేసావు. ఇంటికొచ్చిన వ్యక్తిని నీ మాటలతో గాయపరిచావు. నీకిష్టం లేకపోతే అది మాకు చెప్పాలి, కానీ ఇలా అతన్ని హర్ట్ చేసే రైట్స్ నీకు లేవు అంది విశాల కోపంగా. విశాల, నువ్వు వెళ్ళి నా కోసం శశి కోసం లంచ్ టేబుల్ మీద సర్దిపెట్టు. కానీ శశి వస్తాడు, నువ్వు వెళ్ళి ఆ పని చెయ్యి అనటంతో విశాల మనస్వి వైపు సీరియస్గా చూసి వెళ్ళిపోయింది. అసలు తను వచ్చింది మనల్ని పలకరించడానికే కానీ పెళ్లి చూపుల కోసం కాదు. ఒక్కసారిగా ఆశ్చర్యపోయి ఒక్కసారి షాక్ అయ్యి ఆశ్చర్యంగా విశ్వనాథ్ వైపు చూసింది మనస్వి. మనస్వి మాటలు పట్టించుకోకుండా శశిధర్కు మనస్వికి పెళ్లి నిశ్చయం చేస్తారా? అంత పొగురుగా సమాధానం చెప్పిన మనస్వి జీవితం ఎలా ఉండబోతుంది? మరో భాగంలో తెలుసుకుందాం. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you.